Audio Jungle.
ఏంటి పాకి పని చేస్తున్నామని, పాకి వాళ్ళమని కేవలం సైడ్ కాలువల మీద కట్టించారు, మురికి కాలువల మీద కట్టించారు. మేము అంత స్థితిలో ఉన్నామని గవర్నమెంట్ తెలియాలి. గవర్నమెంట్ కళ్ళు మూసుకుని మమ్మల్ని ఖాళీ చేయించింది. ఉన్న పరంగానండి
పట్టాలు ఇచ్చేసి స్థలాలు చేసుకొని ఆ స్థలం కూడా ఇస్తలేదండి. పట్టాలు
కనీసం ఈ పరిస్థితిలో ఉన్న కట్టించారన్న మాట కూడా రావట్లేదండి.
ఎవరికి ఇచ్చారు కదండి, అక్కడ రేగంపేటలోనే పట్టాలు ఇచ్చే స్థలాలు ఇవ్వలేదు, ఎవరికో కట్టేసుకున్నారు.
కేవలం పిల్లల్ని బయటకు తీసుకొస్తే ఎక్కడున్నారో ఏం చేస్తారో తెలియలేని పరిస్థితిలో ఖాళీ చేశారు.
ఇప్పుడు దాని మీద అందరూ కలిసి దాని మీద అంత ఖాళీ స్థలాల మీద.
పిల్లలు బయటికి తీసుకొస్తే ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియకుండా చుట్టూ పోలీసుల్ని పెట్టి బందోబస్తు గట్టిగా పెట్టేసి ఖాళీ చేయించారు. మా పిల్లలు ఎలా ఉన్నారు బాబు, ఏమైనా చేసేసుకుంటారో ఏంటో అని ఎంత కంగారు పడి యాతన పడ్డ తెల్లవారుజామున 3 గంటలకు ఖాళీ చేయించేసారు. ఆదివారం అండి, మళ్ళీ ఆదివారం పెట్టి ఖాళీ చేయించారు. మాకు అంత దీనస్థితికి వచ్చేస్తే ఈ బతికి వేస్ట్ అండి. నాకంటే నిజంగా ఈరోజు గవర్నమెంట్ ఒక ఎంట్రింగ్ డబ్బా తీసుకొచ్చి మమ్మల్ని తాగి చచ్చిపోమంటే బాగుండండి.
ఏ సంవత్సరం ఇది?
పోయిన సంవత్సరం అండి, ఈ సంవత్సరం 2 సంవత్సరాలు అయ్యింది సార్.
ఇప్పుడే టీడీపీ వచ్చిన తర్వాత
సార్ 2 సంవత్సరాలు అవుతే ఇలా వచ్చి ఒక్క నాయకుడు ఓట్ల ఎలక్షన్కి అడుగుతున్నాడు, కానీ ఒక్క నాయకుడు ఇలా వచ్చి ఒక్క క్వశ్చన్ అడగలేదండి. మొన్న మిమ్మల్ని కలిసిన తర్వాత ఊపుకుంటే 10 మంది వస్తున్నారండి. ఈ రోజు 10 మంది వస్తున్నారు. మరి అంత దీన స్థితిలో మేము ఎలా ఉన్నాము? ఈ రోజు వరకు ఎవరికి గుర్తులేదు. అంటే తెలుగుదేశం వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ రోజు గుర్తుకొచ్చేస్తున్నాం, ఇప్పటి వరకు ఏ రోజు గుర్తుకు రాలేదు. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు వెళ్ళాలండి. మీ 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 కాళ్ళు పట్టుకుని మేము అడుగుతున్నాం సార్, ఎందుకంటే కేవలం తెలియాలి. ఎందుకంటే ఎలా పాకి పనులు 8 గంటలు చేస్తే మీరు మురుకు పనులు చేస్తున్నారు కదా 8 గంటలు.
మీరు
బాబాయ్ వద్దని నాకు ముగ్గురు పిల్లలండి, నా భర్త తోటి అండి, నేను తోటి. నేను కాపులు అమ్మాయినండి, ఢిల్లీ క్యాస్ట్ అబ్బాయిని చేసుకున్నానండి. కానీ ఆయన కానీ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నామంటే ఇలువ లేకుండా ఎంత హీనంగా మాట్లాడారో తెలుసండి. ఏం మనకి ఎంతకన్నా దీనస్థితి లేదా, ఏం చేసుకున్నామని అడిగారు. నేను నా కుటుంబాన్ని మొత్తం అందరినీ వదిలేసి వచ్చానండి.
మంచి పని చేశారు, మంచి కరెక్ట్, మంచి పని చేశారు.
నేను ఏంటి ఈ రోజు నిలబడడానికి అవకాశం లేకుండా చేసేసిందండి. మా వాళ్ళు ఎవరైనా అంటున్నారండి, ఎందుకమ్మా ఆ స్థితికి వెళ్ళావు, ఏ కాలువల పక్కన ఇల్లులు కట్టారు, ఆ బతుకన్నా నీ బతుకు ఇంకేముంది అని అడుగుతున్నారండి. కేవలం ఈ రోజు నా పిల్లల్ని నేను కష్టపడి చదివించుకున్నా, ఇచ్చే జీతానికి మాకు ఈ కాంట్రాక్ట్ అయినా చక్కని జీతం ఇస్తున్నారండి, 8,000 జీతం. 8,000 జీతానికి మేము ఇంట్లో ఉంటూ ఎలా తిని ఎలా తాగాలండి?
ఎలా సరిపోతాయి
ముగ్గురు పిల్లలతోటి ఎలాంటి పరిస్థితిలో ఉన్నామంటే నిజంగా గవర్నమెంట్ మాకు శాలరీ కూడా పెరగాలండి. మాకు ముఖ్యంగా ఇల్లు రావాలండి
మీకు? 18,000 రావాలమ్మా. ఎంత సార్? 18,000 రావాలి, 8,000 కాదు.
సార్. చాలా దీనస్థితి.
లేదు,
ఎందుకంటే అండి మాకు అడిగే దిక్కు ఎవరు లేరండి, కేవలం అడిగే దిక్కు ఎవరు లేరు.
మేము మాట్లాడుతాం కదా.
ఈ రోజు మీ చేతులు రెండు పెట్టుకుని అడుగుతున్నామండి. ఈ రోజు మా పిల్లలు ఇదికి రావాలి, మా పిల్లలు మంచి చదువులు చదవాలి.
నేను మీకు మాట, మీకు ఎక్కువ బాగుండాలి, మీరు బాగుండాలి. నేను మీకు మాట ఇస్తున్నాను.
మేము కనీసం కట్టిన ఇళ్ళన్నీ ఇప్పించాలండి.
మీకు మేము ఇక్కడి నుంచి తీసేయించే నేను చేసుకుంటాను.
ఇదే చూడండి, ఈ రేకులు చూడండి, అసలు ఈ తలుపులు చూడండి, ఈ పరిస్థితి ఇంకా అవసరం లేదు సార్.
లేదు లేదు, మీరు ఇంత కష్టపడి పనిచేసి మీరు అందరికీ
ఈ చివరి వరకు వెళ్ళి డ్రైనేజ్ ఎలా ఉందో చూడండి. మొన్న ఒక పాప పడిపోయిందండి, 10 నిమిషాలు చూడలేకపోయాను తెలుసండి.
లేదు మొన్న చెప్పాను నేను మాట్లాడతాను, లేదు నేను మాట్లాడతాను కదా.
కేవలం మీరు క్షమించండి సార్.
వచ్చిందా మీకు?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.